హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు బియ్యం అమ్ముడవట్లేదా?
హ్మ్. హ్మ్.
ఏ- నా- నాదెళ్ల మనోహర్ స్టేట్మెంట్లు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు కదా, అప్పుడప్పుడు స్టేట్మెంట్ ఇస్తా ఉండి సంతృప్తి పడుతుంటారు.
ఆ! అమ్ముడవుతున్నాయి. అక్రమ తవ్వక అక్రమ రవాణా జరగట్లేదా? హ్మ్. హ్మ్.
కందుల దుర్గేష్ పాపం సిన్సియర్గా పనిచేస్తున్నాడు.
హ్మ్. ఆయన ఆయన టూరిజం.
కాకపోతే ఆయన టూరిజం డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంది ఎవరు ఇప్పుడు?
హ్మ్.
ఆలోపం ఎవరిది? మరి ఏం ఆపినట్టు?
మొన్న రి మొన్న రిసార్ట్స్ ఇచ్చేసారట అవి.
అదే అనేది మరి ఏం ఆపినట్టు?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా వీళ్ళిద్దరి విషయాల్లో పేరుకి మాత్రం స్వేచ్ఛ ఉన్నదే తప్పించి డెసిషన్స్ పైనుంచినే నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ విషయంలో ఈయన చేతిలోనే డెసిషన్ నడుస్తున్నట్టు కనబడుతుంది, కానీ డబ్బుల విషయంలో మాత్రం సగం సగమే సప్లై నడుస్తున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
కానీ కొంతవరకు బాబు గారు అలర్ట్ అవ్వాల్సిన సందర్భం వచ్చిందా?
ఆయనకి అంతా తెలుసండి, తెలియనంత అమాయకుడేం కాదు. ఆయన చేతిలో ఆయన ఎవరిని ఎక్కడ బిగించాలి, ఎవరిని ఎక్కడ నొక్కాలి, ఎవరిని ఎక్కడ కంట్రోల్ చేయాలి, ఎవరికి స్వేచ్ఛనివ్వాలి, ఎవరిని ఎంతవరకు కంట్రోల్ చేయాలి, ఇదంతా తెలిసినోడే.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకి ఎవడు నేర్పక్కర్లా, తాతకి దగ్గులు ఎవరు నేర్పక్కర్లా.
హ్మ్. అదే కదా! రైట్. చూద్దాం మొత్తానికి పవన్ కళ్యాణ్ గారికైతే కోపమొచ్చి.